ప్రముఖ హీరో రాజ్ తరుణ్తో లావణ్య విడిపోవడానికి కారణం మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తి అని, మస్తాన్ సాయి దగ్గర తనతో పాటుగా మరో 300 మందికి చెందినటువంటి అమ్మాయిల ప్రైవేటు వీడియోలు ఉన్నాయని, ఆ వీడియోలను అడ్డం పెట్టుకొని మస్తాన్ సాయి తనని తనతో పాటుగా ఎంతోమంది సెలబ్రిటీల్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ లావణ్య సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తూ మస్తాన్ సాయి మీద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర ఉన్నటువంటి పెన్ డ్రైవ్ని, హార్డ్ డిస్క్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఆ హార్డ్ డిస్కుల్లో ఏమున్నాయి అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి yagna murthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
లావణ్య మస్తాన్ సాయిని మీద కేసు నమోదు చేసింది గతంలో. అసలు రాజ్ తరుణ్ నేను విడిపోవడానికి మస్తాన్ సాయే కారణమని, తనతో పాటుగా మరో 300 మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి ప్రైవేటు వీడియోలు మస్తాన్ సాయి దగ్గర ఉన్నాయి. ఆ వీడియోలను అడ్డం పెట్టుకొని మస్తాన్ సాయి తనతో పాటుగా ఎంతోమంది సెలబ్రిటీలని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అందుకే నేను మస్తాన్ సాయి మీద కేసు నమోదు చేశాను, ఈరోజు నార్సింగి పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు అనేటువంటి వ్యాఖ్యలు చేశారు ఇప్పుడు లావణ్య గారు. ఏంటి సార్ అసలు పోలీసులు మస్తాన్ సాయిని అరెస్ట్ చేసినటువంటి సమయంలో మస్తాన్ సాయి వద్ద ఉన్నటువంటి హార్డ్ డిస్క్లు అలాగే కొన్ని పెన్ డ్రైవ్స్ని స్వాధీనం చేసుకున్నారని, ఆ హార్డ్ డిస్కుల్లో విస్తుపోయేటువంటి వీడియోలు ఉన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం సార్ అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో?
మనకు తెలిసినంత వరకు రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఈ మస్తాన్ సాయి అనే మాట మొట్టమొదటిసారి మనం విన్నాం.
అవును
గతంలో అతని మీద కూడా ఏవో కేసులు ఉన్నాయి కానీ మన దృష్టి దాకా రాలేదు. డ్రగ్స్ కేసు కూడా ఒకటి ఉంది, వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కేసులో. అప్పట్లో ఏంటంటే అతను మెయిన్ ముద్దాయిగా కాకుండా వెనక ఉన్నటువంటి వాళ్ళలో ఒక డ్రగ్స్ సేవించిన వాడిలాగా అందులోనే ఉన్నాడు కానీ డ్రగ్ పెడ్లర్గా అతను అప్పుడు భావించలేదు అని చెప్పేసి కూడా మనకు తెలియవచ్చింది.
అవును.
ఏదైతే రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం వచ్చిన తర్వాత సో ఇతను మస్తాన్ సాయి అనే అతను చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కొన్నిసార్లు ఏంటంటే ఆ అమ్మాయి లావణ్య మస్తాన్ సాయి వల్ల నేను రాజ్ తరుణ్కు దూరం అవ్వాల్సి వచ్చింది అని చెప్పేసి ఒకసారి చెప్పడం, ఇంకోసారి మస్తాన్ సాయి చాలా మంచోడు అన్నట్టుగా ఇంకోసారి చెప్పడం, అట్లాగే ఇది ఈ క్రమంలోనే వేరే రకరకాలైనటువంటి అంటే మస్తాన్ సాయికి సంబంధించినటువంటి అనేక కోణాలు వెలుగులోకి వచ్చాయి. అతను కేవలం ఏది లావణ్య చెప్పినటువంటి ఏదైతే గుంటూరులో మస్తానయ్య దర్గా అని చెప్పేసి ఏదైతే ఉందో దాని అనువంశిక ధర్మకర్త అయినటువంటి రావి రామ్మోహన్ రావు గారి కుమారుడే ఈ రావి, ఇతని పేరు రావి మస్తాన్ సాయి అనే విషయం బయటికి రావటం, అతని చెల్లి పెళ్లికి ఈమె గుంటూరు వెళితే ఈ అమ్మాయిని హోటల్లో అతను నిర్బంధించాడని, అప్పుడు తన మీద అతను అత్యాచారం చేశాడని చెప్పి అక్కడ గుంటూరులో ఈమె కేసు పెట్టిన విషయం, ఇవన్నీ కూడా తర్వాత వెలుగులోకి వచ్చాయి. దాంతో చాలా అందరూ కూడా విస్తుపోయారు. అంటే ఇతను మస్తాన్ సాయి అని అతను కేవలం వీళ్ళకి నాకు డ్రగ్స్ అలవాటు చేసింది మస్తాన్ సాయి అని కూడా ఆమె ఆరోపణ చేసింది కదా అప్పుడు లావణ్య.
అవును.
తర్వాత ఇతను యాక్చువల్గా లేదు, ఇతను పెద్ద డ్రగ్ పెడ్లరు, అనేక మందికి ఇతను డ్రగ్స్ అలవాటు చేశాడు, సరఫరా చేశాడు అని ఇలాంటి విషయాలు వచ్చాయి. వీటన్నిటికి మించి అతని దగ్గర చాలామంది అమ్మాయిలకు సంబంధించిన, అలాగే అనేక మందికి సంబంధించినటువంటి న్యూడ్ వీడియోలు ఉన్నాయి, కొన్ని అశ్లీల వీడియోలు కూడా అందులో ఉన్నాయి, ప్రైవేట్ వీడియోలు అనే విషయం.
అసలు మస్తాన్ సాయే ఒక డార్క్ వెబ్ని నడిపిస్తున్నాడు. అలాగే ఆ ప్రైవేట్ వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి డార్క్ వెబ్స్కి మస్తాన్ సాయి విక్రయిస్తున్నాడు అన్నట్లుగా కొన్ని వార్తలు కూడా చూసాం మనం.
అదే
ఏంటి సార్ నిజంగా పోలీసులు ఏం తేల్చారు?
ఈ యాక్చువల్గా ఇప్పుడు లావణ్య చెప్తుంది ఏంటి, మస్తాన్ సాయి దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్లో తన వీడియోలు ఉన్నాయి, తన వీడియోలు. సో కాబట్టి ఆ వీడియోలు నా వీడియోలు నాకు ఇచ్చేసి నేను తీసుకుంటానని చెప్పేసి మస్తాన్ సాయి దగ్గర నుంచి తను హార్డ్ డిస్క్ని తీసుకొని వెళ్ళింది తన ఇంటికి. సో దానికోసం మళ్ళీ మస్తాన్ సాయి ఆమె దగ్గరికి వెళ్ళాడు హార్డ్ డిస్క్ని మళ్ళీ స్వాధీనం చేసుకోవడానికి. ఆ క్రమంలో ఇద్దరి మధ్య కూడా గొడవ జరిగింది. అప్పుడే అంటే తనకు సంబంధించినటువంటి ఏవైతే న్యూడ్ వీడియోలు కానీ లేదా ప్రైవేట్ వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా డిలీట్ చేయడం కోసం లావణ్య దాన్ని తీసుకెళ్ళింది, నేను తీసుకెళ్ళాను. అయితే అప్పుడే నేను ఆ హార్డ్ డిస్క్లో కేవలం నావి మాత్రమే కాదు, ఇంకా అనేక మందివి, దాదాపు 300 మందివి న్యూడ్ వీడియోలు, ప్రైవేట్ వీడియోలు అందులో ఉన్నాయి అని చూసి తాను చాలా షాక్ అయిపోయాను. ఆ క్రమంలోనే అతను వచ్చినప్పుడు ఇద్దరి మధ్య కూడా బాగా వాగ్వివాదం జరిగింది. నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని చెప్పేసి ఆమె, నేను అన్నాను, నువ్వు ఎవరిని బెదిరిస్తావు, నన్ను బెదిరిస్తావా, కావాలంటే తెచ్చుకోపో అని చెప్పేసి ఇతను అన్నాడని. సో ఆమె నార్సింగ్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని, వాళ్ళు వచ్చి పోలీసులు హార్డ్ డిస్క్ను స్వాధీనం చేసుకొని అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు అని చెప్పేసి మనకిప్పుడు తెలుస్తూ ఉన్నటువంటి సమాచారం ఇది ఆమె చెప్పినటువంటి వర్షన్ లాగా.
ఓకే.
సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆయన నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఉన్నారు మనం మాట్లాడుకునే సమయానికి. అయితే గతంలోనే జూన్లో అనుకుంటా 24 జూన్లో అనుకుంటా, గుంటూరులో ఆయన్ని అరెస్ట్ చేశారు డ్రగ్ కేసులో అని చెప్పేసి.
ఇప్పటికే 2-3 కేసులు అయితే మస్తాన్ సాయి మీద ఉన్నాయి. వాటిలో కొన్ని డ్రగ్స్ కేసులు ఉన్నాయి. ఆ డ్రగ్స్ కేసుల కారణంగా మస్తాన్ సాయిని పలుసార్లు పోలీసులు కూడా అరెస్ట్ చేశారన్నట్టు ఆవిడే చెప్తున్నారు. రికార్డ్స్లో కూడా మస్తాన్ సాయి పేరు అయితే ఉంది.
ఎస్, మరి పోయినసారి డ్రగ్ కేసులో అరెస్ట్ చేసినప్పుడు మళ్ళీ అతన్ని వెంటనే విడుదల చేశారా ఏంటి? అతని మీద అసలు నిఘానే లేదా? అతను అంత విచ్చలవిడిగా అప్పుడే యాక్చువల్గా మనమే చూసాం.
అవును.
అతని హార్డ్ డిస్క్, అతనికి సంబంధించినటువంటి ఫోన్ని, సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకుంటే ఆ సెల్ ఫోన్లో చాలా అసభ్యకరమైనటువంటి వీడియోలు కనిపించాయి అని చెప్పేసి అప్పుడే వార్తలు అనేవి వచ్చింది, సమాచారం బయటకు వచ్చింది. సో చాలామంది వందల సంఖ్యలో ఉన్నాయి అవి. సో ఇలా చాలామంది జీవితాలతో అతను చెలగాటం ఆడుతున్నాడు, అనేక మందిని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆ వీడియోలను పెట్టుకొని, ఫోటోలను పెట్టుకొని. సో తన మాట కనుక వినకపోతే వాటిని బయట పెట్టేస్తానని చెప్పేసి బెదిరిస్తున్నాడు అని చెప్పేసి ఇలాంటి వర్షన్లన్నీ కూడా వినిపించాయి. మరి అతను ఎలా అంత బయటికి ఎలా తిరుగుతున్నాడు మళ్ళీ అంత అంటే ఒక వైపు చూస్తేనేమో డ్రగ్స్ కేసులు, ఇంకోవైపు చూస్తేనేమో ఈ అశ్లీల వీడియోలకు సంబంధించినటువంటి బ్లాక్మెయిలింగ్ కేసులు, అనేక మంది అతను వ్యతిరేకంగా చెప్తూ వచ్చారు. ప్రీతి ఉదయ్ అనే ఒక వ్యవహారం కూడా వచ్చింది. సో మాకు మస్తాన్ సాయి డ్రగ్స్ అలవాటు చేశాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం, ఇన్ని చాలామంది అతనికి వ్యతిరేకంగా, మస్తాన్ సాయికి వ్యతిరేకంగా ఇంతమంది మాట్లాడిన తర్వాత కూడా అతను బయట ఎలా ఉంటున్నాడు, ఫ్రీగా ఎలా ఉంటున్నాడు అనేది ఒక పెద్ద ప్రశ్నలాగా మారింది ఇప్పుడు.
అవును.
సో ఇప్పుడు ఏదైతే ఈ ఇంతమందిని ఆఖరికి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ప్రకారం అయితే మన నటుడు నిఖిల్కి సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ వీడియో కూడా అందులో ఉంది అని చెప్పేసి సమాచారం అందుతూ ఉంది. అలాగే వరలక్ష్మి టిఫిన్ సెంటర్ సంబంధించినటువంటి అతనిపై ప్రభాకర్ రెడ్డి అతను కూడా, అతనికి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోలు కూడా ఆ హార్డ్ డిస్క్లో ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇంక ఎంతమందికి ఇప్పుడు ఒకటి
అంటే అసలు మస్తాన్ సాయి డ్రగ్ పెడ్లర్ కాబట్టి అతని దగ్గర ఎవరైతే డ్రగ్స్ కోసం వస్తారో వాళ్ళందరికీ తెలియకుండా అతను కొన్ని ప్రైవేట్ వీడియోలు తీయించినట్లుగా వాటిని ఆధారంగా చేసుకొని వాళ్ళు బెదిరిస్తున్నట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి సార్.
అవును, అంటే ప్రతి ఒక్క చాలామంది అదే చెప్తూ ఉన్నారు. లావణ్య దగ్గర నుంచి కూడా లావణ్య రకరకాల వర్షన్లు చెప్పినప్పటికీ కూడా అప్పుడు రాజ్ తరుణ్కి వ్యతిరేకంగా మాట్లాడే క్రమంలో ఆమె మస్తాన్ సాయి గురించి కొంత ఫేవర్గా కూడా మాట్లాడారు. తర్వాత మళ్ళీ మస్తాన్ సాయి సంబంధించి అసలు నేను ఇట్లా ఈ భూమిలో కూరుకుపోవడానికి కారణం మస్తాన్ సాయే అని మళ్ళీ ఆమె బయటికి పెట్టడం.
ఎగ్జాక్ట్లీ. అంటే అసలు మస్తాన్ సాయి వల్లే రాజ్ తరుణ్కి నాకు మధ్య దూరం పెరిగింది, మేమిద్దరం విడిపోయాం అంటూ కూడా ఆవిడ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
సో ఇప్పుడు అని కూడా ఆమె ఇప్పుడు అవును, అంటే అసలు మస్తాన్ సాయి అసలు ఏం చేస్తున్నాడు, ఇతని రాకెట్ ఏంటి? ఒక పక్కనే వాళ్ళ నాన్నగారేమో రావి రామ్మోహన్ రావు గారు, ఆయన గుంటూరులో చాలా పేరు పొందినటువంటి పాపులర్ ఫిగర్ ఆయన.
ఓకే.
సో ఒక దర్గాకి ధర్మకర్త కావటం వల్ల సో ఆ పలుకుబడి ఉపయోగించుకుని ఈయన అనేక అక్రమాలకు పాల్పడుతూ ఉన్నాడు. అక్కడికి వచ్చేటువంటి వాళ్ళ వాళ్ళతోటి వాళ్ళకి ఆ డ్రగ్స్ అలవాటు చేసి, సో వాళ్ళ నుంచి వాళ్ళు మత్తులో ఉండగా వాళ్ళ సంబంధించినటువంటి వీడియోలు తీయటం, అభ్యంతరకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి వీడియోలు చిత్రీకరించడం, తర్వాత వాటిని చూపించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, దాంతో వాళ్ళు భయంతో పరువు పోతుందనే భయంతో అతను ఏం చెప్తే వాళ్ళు అలా చేస్తూ వస్తున్నారు. సో కొంతమంది నటించారని కూడా వస్తూ ఉంది. అంటే అతను కావాల్సిన ఏదైతే అతను అశ్లీల వీడియోలు తీస్తున్నాడో, మీరు అన్నట్టు ఏదో డార్క్ వెబ్సైట్ అన్నారు కదా, సో అవన్నీ కూడా ఎలాంటి వీడియోలతో నడిచాయి కాబట్టి తనకు కావాల్సిన రీతిలో అతను వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి అలాంటి వీడియోలు తీసుకుంటూ వచ్చాడని కూడా ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది. ఏదైనా ఇంత ఒక తీవ్రమైనటువంటి ఒక నేరగాడు ఇలా మన సమాజంలో ఎలా ఫ్రీగా తిరుగుతున్నాడు, ఎన్నిసార్లు అరెస్ట్ చేస్తున్నా మళ్ళీ ఎందుకని అంటే జూన్లో అరెస్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు మరోసారి అదుపులో తీసుకున్నారంటా ఉంటుంటే
అంటే మీరు చెప్పినట్లుగా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అతను తన నేరాల నుంచి తప్పించుకునేటట్లు ప్లాన్ చేస్తున్నాడా?
అలాగే అనుమానించాల్సి వస్తుంది. ఎందుకంటే మా అబ్బాయికి ఏం పాపం తెలియదు అని చెప్పి ఇదివరకు రామ్మోహన్ రావు ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. మా అబ్బాయికి ఏం తెలియదు, మా అబ్బాయి అమాయకుడు, ఎవరు కావాలని చేస్తున్నారు ఇవన్నీ కూడా, ఏదో కుట్ర జరుగుతుంది అన్నట్లుగా ఆయన మాట్లాడారు. కానీ ఇన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత అసలు లాస్ట్ ఇయరే ఆయన ఫోన్లోనే చాలా వీడియోలు బయటకు వచ్చాయని చెప్పేసి కూడా ఒక బాగా సర్క్యులేట్ అయింది అది. మరి అప్పుడే పోలీసులు ఎందుకని అతని మీద నిఘా పెట్టి ఇంత త్వరగా వాళ్ళ చేతుల నుంచి బయటికి ఎలా వచ్చాడు అంటే అంత త్వరగా బెయిల్ ఎలా దొరికింది అతనికి? ఒక కోర్టుకు సబ్మిట్ చేశారు, అతను రిమాండ్కి కూడా పంపించారు, కానీ అతను మళ్ళీ ఇమ్మీడియట్గా బయటికి ఎలా వచ్చేసాడు? సో ఏం జరుగుతుంది ఏంటి అనేది నిజంగానే అతను పలుకుబడి ఉపయోగించుకొని, రాజకీయ పలుకుబడి లేదా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పలుకుబడి, అప్పట్లోనే డిపార్ట్మెంట్లో ఇతనికి ఎవరో సహకరిస్తున్నారని కూడా ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. సో ఎవరు ఇతను వెనక ఉండి అతను సహకరిస్తున్న వాళ్ళు ఎవరు, శిక్ష పడకుండా బయటికి ఇంత యథేచ్ఛగా అతను బయట ఎలా తిరుగుతున్నాడు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా విచారణకు చేయాల్సినటువంటి, దర్యాప్తు చేయాల్సినటువంటి అంశాలు. సో ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇతని మీద ఇటు తెలంగాణ ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి చాలా పెనుముప్పు ఇలాంటి వాళ్ళు బయట ఉంటుంటే
అంటే ఒకవైపు డ్రగ్స్, మరొక వైపు సెక్స్ రాకెట్స్.
సెక్స్ రాకెట్, అవును. సో ఇలా అమ్మాయిలను లోబరుచుకోవటం, తనకు కావాల్సినట్లుగా, అంటే ఎంతమందిని అతను ఈ రొంపిలోకి దింపుతున్నాడు, ఇలాంటి వాటిలోకి వాళ్ళ జీవితాలన్నింటిని కూడా ధ్వంసం చేస్తున్నట్టే కదా.
సో
వాళ్ళందరూ ఏంటి రేపు ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించుకుంటేనే ఒక భయపడే పరిస్థితి ఉంది. సో మరి ఖచ్చితంగా అతనికి కఠినమైనటువంటి శిక్షలు వేయకపోతే ఇలాంటి వాళ్ళ మీద రేపు అంటే ఇది ఇతను చూశారంటే ఇతను ఇంత యథేచ్ఛగా తిరుగుతున్నాడంటే ఖచ్చితంగా ఏం చేసినా కానీ ఇలాంటి పనులు చేస్తే మనం హ్యాపీగా బయట తప్పించుకొని తిరగచ్చు, ఏం వ్యవస్థ మనల్ని ఏమీ చేయదు, రాజ్యం మనల్ని ఏమీ చేయలేదు అనేటువంటి ఒక నిర్భయంతో ఎవరైనా ఏమైనా చెలరేగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
తప్పించుకోవచ్చు, తిరగచ్చు.
కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం ఇతని మీద గట్టి అంటే దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు ఇలాంటివన్నీ కూడా
ఉక్కుపాదం మోపక తప్ప.
కోర్టులో సాక్ష్యాలు సమర్పిస్తేనే, గట్టి ఆధారాలు సమర్పిస్తే తప్ప వీళ్ళకి గట్టి శిక్షలు పడే అవకాశం లేదు. కాబట్టి ఆ దిశగా మాత్రం పోలీస్ యంత్రాంగం గట్టిగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది.
Okay
మరి ఇంకా అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రాథమికంగా వచ్చిన సమాచారం ప్రకారం అయితే ఈ హార్డ్ డిస్క్లో ఆల్మోస్ట్ 300 మంది ప్రైవేట్ వీడియోలు ఉన్నాయి. అందులో న్యూడ్ వీడియోలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఈవెన్ అశ్లీలమైనటువంటి వీడియోలు ఉన్నాయి. మరి ఇప్పుడు అది నిజమే అయితే మరి నిఖిల్కి సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది అని చెప్పి ఏదైతే వార్త వస్తుందో ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. ఇంకా ఎంతమందికి సంబంధించి ఉండయో, మరి ఇప్పుడు లావణ్య ఏదైతే చెప్తుందో అంటే నా ఒక్కరి జీవితం కాదు, ఇంకా ఎంతమంది కొన్ని వందల మంది అమ్మాయిల జీవితాలు బాగుపడతాయి, వాటి నుంచి వాళ్ళని బయటపడాల్సినటువంటి అవసరం ఉంది అని ఆ అమ్మాయి చెప్తున్నట్టుగా ఇప్పుడు తెలుస్తూ ఉంది. మరి పోలీసులు ఏం చెప్తారనేది మనం వేచి చూడాల్సి ఉంది.
okay sir, thank you so much.
Thank you.